శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్దెనిమిదవ అధ్యాయంలోని నూట ఎనభైవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. యోని ముద్రా త్రిఖండేసి త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. యోని ముద్ర శ్రీచక్రంలోని బిందువునకు చుట్టూరా ఉండే త్రికోణ చక్రాన్ని యోని ముద్ర అంటారు. బిందువునకు ఈ త్రికోణ చక్రం ఆచ్ఛాదనగా లేకపోతే శరీరంలాగా విలసిల్లుతూ ఉంటుంది. పరాపర స్వరూపము శివశక్తేక స్వరూపము అయిన బిందువునకు చుట్టూ ఉండే త్రికోణం ఇది. ఈ త్రికోణము పరాపర సదాశివులైన కామేశ్వరి కామేశ్వరులను తనలో బిందు స్వరూపులుగా నిలుపుకొని ఉంటుంది. బిందువును కూడా ఒక చక్రంగా లెక్క వేసుకుంటే ఈ త్రికోణ చక్రం శ్రీచక్రంలోని రెండవ చక్రం అవుతుంది. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులే మూడు కోణాలుగా కలిగిన త్రికోణ చక్రాన్ని యోని ముద్ర అంటారు. అయితే ఈ యోని ముద్రను ఎవరంటే వారు సాధన చేయరాదు. జితేంద్రియులైన పరమ గురువు ద్వారా బాగా తెలుసుకొని నిష్టగా ఉండేటటువంటి శిష్యులు మాత్రమే ఆచరించవలసినటువంటి రహస్యమైన యోగ ముద్ర ఇది. తర్వాతి నామము త్రిఖండేసి. శ్రీచక్రంలోని నాలుగవ చక్రమైన దశార యుగ్మంలోని బహిర్దశార చక్రంలో పది మంది దేవతలున్నారు. వారు వరుస క్రమంలో పది దళాలలో ఉంటారు. వారి పేర్లు వరుసగా సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రద, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యు ప్రశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని. త్రిఖండేసి ఈ త్రిఖండ ముద్ర స్వరూపిణి అయిన చక్రేశ్వరి దశార యుగ్మ చక్రంలోని బహిర్దశార చక్రానికి ఈశ్వరి. శ్రీచక్రంలోని చంద్ర సూర్య అగ్ని వలయాలకు ఖండాలకు ఈశ్వరి కాబట్టి ఈమె త్రిఖండేసి. తరువాతి నామము త్రిగుణ, అంటే మూడు గుణాలు కలిగినది. త్రిగుణగా శ్రీమాత సత్వ రజస్తమో గుణములు కలిగి ఉన్నప్పుడే ఆమెకు సృష్టి స్థితి లయాలు చేయగల ఆలోచన వస్తుంది. అందుచేత ఆమెను త్రిగుణ అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. అంబ సర్వచరాచర కోటికి అంబ అయిన శ్రీమాతను మరొక్క మారు కన్న తల్లిని వలె స్మరించమంటూ ఈ నామాన్ని ప్రతిపాదించారు వాగ్దేవతలు. త్రికోణగా బిందువులో శివశక్తైక స్వరూపిణిగా ఉన్న శ్రీమాత త్రికోణగా అయి త్రికోణంలో సంచరించి సర్వ సృష్టికి ఆత్మస్వరూపిణిగా చైతన్య స్వరూపిణిగా పరిఢవిల్లుతూ ఉంటుంది కాబట్టి ఆమె త్రికోణగా అంటే త్రికోణ గమనగా ఆమె ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు వ్యాప్తమై ఆమె వ్యాపిని అయి సర్వ జగత్తును ఆవరించుకొని ఉంటుంది. తరువాతి నామము అనఘ. అఘము అంటే పాపము, అనఘము అంటే పాపరహితము అయినది. తనకు కర్తవ్యమే తప్ప కర్మఫలం ఆశించని ఆ తల్లికి సృష్టి స్థితి సంహార కార్యాలు నిర్వహిస్తూ ఉన్నప్పటికీ ఆ తల్లికి ఎటువంటి పాపము అంటదు. ఆ తల్లి స్వధర్మాచరణను చేస్తూ ఉంటుంది కాబట్టి ఆమె అనఘ. తర్వాతి నామము అద్భుత చారిత్ర. ఆ తల్లిని యోగమాయగా కీర్తించి సర్వదేవతలు వారి వారి యొక్క కళలను శక్తిని ధారపోసి అగ్నిలో వ్రేల్చినప్పుడు ఆ జగన్మాత అగ్ని నుంచి దేవకార్య సముజ్జత అయి దుష్ట శిక్షణ కోసం అవతరించింది. ఇక ఆమె ఆవిర్భావం మొదలు ఆమె చరిత్ర అంతా మహాద్భుతమైనది. సర్వశక్తి స్వరూపిణి అయిన ఆ తల్లి సర్వనామాలతో, సర్వరూపాలతో, సర్వ విద్య కళా తంత్ర మంత్ర యంత్ర స్వరూపిణి అయి జగత్తునందు ఎన్నో అద్భుతమైన లీలలను ఆయా రూపాలలో ధరించి చేసినప్పుడు మహర్షులు దేవతలు కూడా ఆమె యొక్క చరిత్రను ప్రపంచానికి పురాణాలుగా, కావ్యాలుగా, ఇతిహాసాలుగా, చరిత్రలుగా చాటడం ప్రారంభించారు. అయినా కూడా ఆమె యొక్క అద్భుత చరిత్రకు ఇదే ఆఖరు అనే మాట లేదు. ఇలా ఆ తల్లి అద్భుత చరిత్రను ఎంతకాలం ఎంతమంది చెప్పుకుంటూ ఉన్నా కూడా ఇంకా మిగిలి ఉంటుంది. కాబట్టి ఆమెను అద్భుత చారిత్ర అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. వాంఛితార్థ ప్రదాయిని, భక్తుల యొక్క సర్వ కోర్కెలను, వాంఛితార్థాలను, భోగార్థాలను, జ్ఞానార్థాలను కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. ఎవరికి కావలసినవి వారికి ఆ తల్లి ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి ఆమె వాంఛితార్థ ప్రదాయిని. అయితే ఎవరెవరి సంస్కారాలను బట్టి, సంచిత కర్మలను బట్టి ఎవరికి ఏది కావాలో ఆ తల్లి అలా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇలా ఈరోజు మనము నూట ఎనభైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట ఎనభై ఒకటవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.